బాలినేనికి పార్టీలో ఎలాంటి సమస్య లేదన్నారు విజయసాయిరెడ్డి. వైసీపీలో బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రాధాన్యత తగ్గలేదు. త్వరలో వైసీపీ నాలుగో జాబితా విడుదలవుతుందన్నారు విజయసాయిరెడ్డి. ప్రత్యర్థుల విమర్శలను నేతలంతా తిప్పికొట్టాలన్నారు. వైఎస్ఆర్ మరణంపై గతంలో విచారణ చేశారు అన్నారు విజయసాయిరెడ్డి.
బాలినేని వాసన్న గారికి ఎటువంటి సమస్య లేదు. ఆయన ఈ యొక్క జిల్లాకు సంబంధించి అత్యంత విలువైనటువంటి నాయకుడు మన జిల్లాకి. ఆయనకు పార్టీలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ రోజుకి తగ్గదు. ఆయన స్థానం ఆయనకు ఉంటుంది. మా నాయకుడిని విమర్శించినప్పుడు అసభ్య పదజాలంతో తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రతి విమర్శ చేసి తిప్పి కొట్టడం అన్నటువంటిది ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరు బాధ్యత. ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈ యొక్క సభాముఖంగా.